హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. మనం ఎప్పుడూ చేసుకునే విధంగా పన్నీర్ దమ్ బిర్యానీ కాకుండా ఇప్పుడు కాస్త ఘాటుగా, అంటే స్పైస్ కాదు, ఓన్లీ ఘాటుగా ఉండేలాగా, టేస్ట్ కూడా అదిరిపోయేలాగా మనమైతే ఇప్పుడు పన్నీర్ దమ్ బిర్యానీ చేసేస్తాము రండి. ముందుగా అయితే దీనికి ఘాటైన మసాలా కావాలి. అది ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొనేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సోంపు, అలాగే దాల్చిన చెక్క, మిరియాలు ఒక 20 వరకు, అలాగే ఒక 4-5 ఇలాచీలు, ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర, అలాగే ఇక్కడ మనము బిర్యానీ పువ్వు అయితే వాడుతున్నాము, అలాగే లవంగాలు ఒక 4, ఒక జాపత్రి, ఇక్కడ వచ్చేసి జాజికాయలు కాలు భాగం వరకు వేసుకోవాలి, దానివల్లే ఫ్లేవర్, అది స్కిప్ చేయకండి. ఇక్కడ వచ్చేసి మరాఠీ మొగ్గలు వచ్చేసి ఒక 2 వరకు వేసాను. అలాగే రాతిపూత కొద్ది క్వాంటిటీ. ఈ మసాలాని ఎక్కడ ఏది స్కిప్ చేయొద్దండి, అన్నీ వేయడానికి చూడండి, అప్పుడే ఇది కాస్త మసాలా బాగా ఉంటుంది. అలాగే ఒక ఎండుమిర్చిలు వచ్చేసి ఒక 4 లేదంటే 6 వరకు వేయచ్చు. ఒక 2 ఇంచుల వరకు అయితే ఇక్కడ కొబ్బరిని నేను ఈ విధంగా చిన్నగా అయితే ముక్కలుగా కట్ చేశాను. ఈ మసాలాని మనం ఎక్కువ వేయించనక్కర్లేదు, సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి జస్ట్ వేడెక్కే వరకు వేయించుకోవాలి. ఇంకా దింపుతాము అనే ముందు అయితే ఒక స్పూన్ వరకు అయితే గసగసాలు కూడా వేయించేసి, సో జస్ట్ అండి లైట్గా హీట్ అవ్వాలి అంతే, అంటే మనకు గ్రైండ్ అవ్వడం కోసం వరకే. సో మీరు ఎక్కడ వేయించే పని లేదు. సో కొద్దిగా వామ్గా ఉన్నాయన్నప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టి, సో హీట్ తగ్గిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొనేసి వేయించుకున్న మసాలా దినుసులన్నీ వేసి ఫైన్ పౌడర్గా అయితే మనము పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసిన పౌడర్ రెడీగా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె కానీ కడాయి కానీ మీరు దేంట్లో అయితే, లేదా కుక్కర్ మీరు దేంట్లో అయితే చేయాలనుకుంటున్నారో దాన్ని పెట్టేసి ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఎక్కువ అయితే ఆయిల్ వాడట్లేదు, మీరు కావాలంటే వాడుకోవచ్చు. ఒక పెద్ద సైజు వరకు ఆనియన్ని తీసుకొనేసి ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నాను. హాఫ్ క్వాంటిటీ ఆనియన్స్ని పక్కన పెట్టుకున్నాను, అది మనము మధ్యలో వాడదాం. ఇక రిమైనింగ్ హాఫ్ ఆనియన్స్లోకి వచ్చేసి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను అప్పుడే కచ్చా పచ్చగా దంచాను, సో కాబట్టి అలా ఉన్నది. సో ఇలా వేసి అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ని అయితే క్యూబ్స్గా కట్ చేసుకోండి. సో ఎక్కడ మెత్తగా ఉండకోకుండా క్యూబ్స్ అలాగే తినచ్చు. అది కాస్త వేగాయి అన్న తర్వాత ఒక పెద్ద టొమాటోని ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. సో కాస్త టొమాటో బాగా మెత్తపడింది అన్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు, అలాగే తగినంత సాల్ట్, అంటే ఒక 1 స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలి. సో పచ్చివాసన పోయేంత వరకు పసుపును కూడా వేయించుకొనేసి ఇప్పుడు ఈ గిన్నెని తీసి కింద పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో హాఫ్ అంటే మనం ఒక 60-70% వరకు అయితే మనం ఇక్కడ మసాలా వాడుతున్నాము, రిమైనింగ్ది మళ్ళీ వాడదాము. ఇక్కడ వచ్చేసి ఒక గుప్పెడు వరకు పుదీనా అలాగే కొత్తిమీర రెండింటిని వేసేసి మనం క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు మనం ఎక్కడైతే మనం వేయించుకోవట్లేదు ఇలానే వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్నటువంటి 2 స్పూన్ల వరకు అయితే పెరుగు వాడుకోవాలి. సో ఇవి అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా అయితే బాగా కలుపుకోవాలి. ఇది మ్యారినేట్ అవ్వడం కోసం అయితే ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం ఇంకొక ప్రాసెస్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే ఒక గిన్నెలో వాటర్ అంటే మనం తీసుకున్న రైస్కి ఒక 3 టైమ్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలాలు వేస్తాం కదా, బిర్యానీ ఆకు, జీలకర్ర, జాపత్రి, అలాగే ఇలాచి, రాతిపూతలు, సో ఇవన్నీ వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొనేసి కొత్తిమీరను అలాగే ఫైన్గా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఒక బాయిలింగ్ రావాలి. బాగా ఉడికిన తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్నీ ఇందులోకి రిలీజ్ అయ్యి ఉంటాయి. సో ఇవి చూడడానికి మరీ ఎక్కువగా అంటే ఇవన్నీ ఉండడం వల్ల చాలా కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది రైస్. సో అలా కాకుండా ఇదన్నీ బాగా ఆ టేస్ట్ రిలీజ్ అయింది అన్న తర్వాత వాటిని అన్నీ తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి అయితే మనము ఒక కప్పు వరకు అయితే నేను రైస్ నానబెట్టాను. Basmati rice already half an hour ఉంది. సో ఆ రైస్ అయితే వేసి బాగా బాయిలింగ్ చేసుకోవాలి. ఒక 60-70% ఉడికితే సరిపోతుంది, రిమైనింగ్ది దమ్ములో అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత వాటర్ని సపరేట్ చేసేసి రైస్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ రైస్ వేసుకోవాలి. మనము ఇలా మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసిన దాని పన్నీర్లోకి వచ్చేసి ఒక 2-3 పచ్చిమిర్చిలు నేను ముందే వేయాలి, బట్ అది మర్చిపోవడం వల్ల ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఇలా చేసిన తర్వాత మనం ఇందాక రైస్ ఉడకబెట్టాం కదా, అందులో వాటర్ వచ్చేసి 1-2 గరిటెల వరకు అయితే వాటర్ వేసుకొనేసి ఒక లేయర్గా అయితేనే ఆ రైస్ మనం సపరేట్ చేసాం కదా దమ్లో బిర్యానీ రైస్, ఆ రైస్ని అంతా ఇందులోకి వేసుకొనేసి స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మనము ఆల్రెడీ మసాలా పక్కన పెట్టాం కదా పౌడరు, ఆ పౌడర్లో కొద్ది వరకు తీసుకొని ఈ విధంగా స్ప్రింగిల్ చేసుకోవాలి, అంటే స్ప్రెడ్ చేసుకొనేసి అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా పైన చల్లుకోవాలి, అంటే ఒక లేయరింగ్ లాగా చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ రిమైనింగ్ రైస్ని కూడా ఇంకొక లేయర్గా అయితే వేసేసుకుంటాం. కంప్లీట్గా రైస్ ఇక్కడ ఫుల్ చేస్తాం. ఇక్కడికి 2 లేయర్స్. సో ఈ దీనిపైన ఇప్పుడు మనం ఫస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసి హాఫ్ క్వాంటిటీ పక్కన తీసుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక లేయరింగ్గా వేస్తాము. అలాగే ఇంకా రిమైనింగ్ మసాలా ఏదైతే ఉందో ఆ మసాలాను కూడా పైన చల్లేసుకుంటాము. ఇంకా అలాగే కొత్తిమీర పుదీనా మనకి ఫైన్గా కట్ చేసుకునే కొద్ది క్వాంటిటీ అది కూడా పైన వచ్చేసి స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు అయితే మనము ఇక్కడ నెయ్యి వాడుతున్నాము. సో ఆ నెయ్యి ఇక్కడ మొత్తం స్ప్రింకిల్ చేసి పైన వేసేసి మూత పెట్టేస్తాము. మూత పెట్టేసి ఒక 20 నిమిషాల వరకు కదిలించుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆ హీట్తోనే మనం కింద వేసిన వాటర్ ఆ స్ట్రీమ్తోనే ఉడికిపోతుంది. సో ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు స్టవ్ ఆపేసి అలానే వదిలేయండి. So total 30 minutes. 30 minutes తర్వాత నేనైతే ఇక్కడ తీసి చూపిస్తున్నాను. చూడండి, మంచి సువాసన వస్తుంది. పిల్లలు కూడా తినగలుగుతారు. స్పైస్ ఉండదు, జస్ట్ ఘాటు ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి వేసాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.